Silk Smitha ఉండే ఇంటిలోనే ఆమెకు పర్సనల్ సెక్రటరీగా పనిచేసే రాధాకృష్ణ తన భార్య, ఇద్దరు పిల్లలతో కలిసి ఉండేవాడు. Silk Smitha నటించిన మొదటి తమిళ సినిమా నంది చక్రం నుంచి రాధాకృష్ణ ఆమెకు పర్సనల్ సెక్రటరీగా పనిచేస్తుండేవాడు. సినిమాల్లోకి వచ్చినప్పటి నుంచి ఆమె చనిపోయే వరకు ఆమె వెంటే ఉన్న వ్యక్తి అతడు. అతడినే గడ్డం బాబు అని, బాబు అని పిలుస్తూ ఉంటారు. Silk Smitha తన చివరి లేఖలో మంచోడు మంచోడు అంటూ రాసింది ఇతడి గురించే. షూటింగ్ నుంచి ప్రతిరోజు తిరిగి వచ్చాక రాత్రి పూట Silk Smitha రాధాకృష్ణ ఇద్దరు పిల్లలతో కాసేపు ఆడుకుంటుంది, వారిని ఆటాడిస్తుంది, సరదాగా ముచ్చట్లు పెట్టేది. ఇక భోజనం చేసిన తర్వాత ఆ పిల్లల్లో ఒకరైన 8 ఏళ్ల పాపతో కలిసి తన గదిలోనే Silk Smitha నిద్రపోయేది. ఏమైందో ఏమో కానీ సెప్టెంబర్ 22వ తారీఖు నాడు ఆమె ఘోరానికి పాల్పడింది. చివరగా ఓ లేఖను రాసి చనిపోయింది. అయితే ఆ గదిలోనే ఆ 8 ఏళ్ల పాప కూడా నిద్రపోతుంది. గాఢ నిద్రలో ఉన్న ఆ పాపకు Silk Smitha అదే గదిలో ఉన్న ఫ్యాన్కు ఉరి వేసుకుని చనిపోయిందని తెలియదు. రోజులాగానే పొద్దునే నిద్రలేచిన ఆ పాపకు కళ్ళు తెరవగానే పైన ఫ్యాన్కు వేలాడుతూ Silk Smitha కనిపించింది. అంతే, ఆ పాప భయంతో వణికిపోయింది. అమ్మా నాన్న అంటూ భయంతో కేకలు వేసింది. తలుపులు తీద్దామంటే పైన గొళ్ళెం పెట్టి ఉంది. ఆ పాపకు అందలేదు. లోపల పాప భయంతో అరుపులు, బయట తల్లిదండ్రుల టెన్షన్. చివరకు ఆ గది తలుపులు బద్దలు కొట్టగానే గదిలో కనిపించిన దృశ్యం చూసి రాధాకృష్ణ కుటుంబ సభ్యులు మరింత షాక్. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా అంబులెన్స్ను పిలిపించి వడపళనిలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. కానీ అప్పటికే Silk Smitha చనిపోయిందని డాక్టర్లు తేల్చేశారు.